Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? ప్రభు కృప మీకు తోడైండును గాక. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును గాక. ప్రతిదినము దేవుని వాక్యాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి. దేవుని యొక్క దీవెనలు ప్రభువు మీకు అనుగ్రహించును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుస్తాం. కీర్తనలు తొంభై ఒకటో కీర్తన ఏడో వచనాన్ని చదువుతున్నాను. అపాయము నీ యొద్దకు రాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు నీతో, నాతో, నీ కుటుంబముతో, మనందరితో దేవుడు వాగ్దానం చేస్తూ ప్రభు అంటున్నాడు, అపాయము ఏదియు నీ యొద్దకు రాదు. కొన్ని పరిస్థితులు, అపాయకరమైన పరిస్థితులు నీకు కనబడుతూ ఉండొచ్చు. అందుకే ఆ పై వచనం మనం, ఆ వచనంలో ఏడవ వచనంలో మనం చూస్తే, వెయ్యి మంది పడినా పదివేల మంది కూలిపోయినా అపాయము నీ యొద్దకు రాదు అంటున్నాడు. అంటే పరిస్థితి ఎలా ప్రతికూలంగా ఉన్నా, ఎంతమంది కూలిపోయినా నీ యొద్దకు, నీ ఇంటికి నీకు అపాయము రాదు అంటున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కలిగిన వాటంతటిని ఆయన కాపాడబోతున్నాడు గనక అపాయములన్నిటి నుండి కూడా ఆయన తప్పించబోతున్నాడు. అందుకే అపాయమే నీ యొద్ద రా నీ యొద్దకు రాకుండా ఆయన మిమ్మల్ని కాపాడబోతున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, ఎన్నో ఆ పరిస్థితులు ఐగుప్తులో వారికి ఎదురయ్యాయి. కానీ ఏది ఎంత మాత్రం కూడా హాని చెయ్యలేదు. కాబట్టి ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వెయ్యి మంది కూలినా, పదివేల మంది పడిపోయి కూలిపోయినా మీరు భయపడకండి. కొన్ని పరిస్థితులు మీరు వింటూ చూస్తూ ఉన్నప్పుడు వాటిని బట్టి మీరు భయపడకండి. ఎందుకంటే మీకు వాగ్దానం చేస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన మిమ్మల్ని కాపాడబోతున్నాడు. అపాయమే మీ యొద్దకు రాకుండా మీ చుట్టూ, మీ కుటుంబము చుట్టూ, మీకు కలిగిన వాటంతటి చుట్టూ ఆయన కంచె నుంచి ఆయనే మిమ్మల్ని కాపాడబోతున్నాడు. ప్రతి అపాయము నుండి ఆయన మిమ్మల్ని తప్పించి అపాయము మీ యొద్దకు రాకుండా ప్రభు కాపాడబోతున్నాడు గనుక ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, స్తోత్రం. అవునయ్యా, నీ నీడలో మేము బ్రతుకుతున్న వాళ్ళము, నీ రెక్కల చాటున మాకు ఆశ్రయమునిస్తున్న దేవుడు. కాబట్టి ఎలాంటి అపాయకరమైన పరిస్థితులు మా ఎదుట మేము చూస్తున్నా, వింటున్నా ప్రభువా, మా యొద్దకు రాదు. ఎందుకంటే నీ రెక్కల నీడలోనే మాకు ఆశ్రయమునిస్తున్నావు గనుక మీరు మమ్మల్ని కాపాడబోతున్నారు. అందుకే అపాయము నీ యొద్దకు రాదు అంటున్నావు. అవునాయన, ఈ ఉదయకాలమున ఎంతమంది బిడ్డలు ఈ మాట నమ్ముతూ అపాయము నా యొద్దకు రాదు, నా కుటుంబం యొద్దకు రాదు, నా నా పిల్లలు ఎక్కడ కూడా అపాయం అనేది సంభవించదు, నా దేవుని కంచె ఉంది, ఆయనే కాపాడుతాడు అని విశ్వాసముతో నమ్ముతున్న నీ బిడ్డల జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఈ వాగ్దానాన్ని నెరవేర్చి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.